ప్రభుత్వం మూడు రాజధానుల నేపథ్యంలో న్యాయ రాజధాని ప్రకటించినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి జయజయలు పలుకుతున్నాం, అభినందనలు తెలియజేస్తూ రాయలసీమ చరిత్రలో శ్రీబాగ్ ఒప్పందాన్ని అమలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. మాకు అమరావతి ఒకటి రాజధాని మేము ఒప్పుకోము, కర్నూలు న్యాయ రాజధాని కావాలి, విశాఖపట్నం ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ కావాలి, అలాగే గుంటూరు అలాగే శాసనసభ రాజధాని కావాలని ఇవాళ ముక్త కంఠంగా న్యాయవాదులుగా ఉడుకుతున్నాం. రక్తం రక్తం ఉడుకుతూ ఇవాళ మా ఉద్యమాన్ని చేస్తా ఉన్నాం. జై రాయలసీమ అంటూ మా హైకోర్టు కోసం పది సంవత్సరాలుగా మేము ఉద్యమాలు చేశాం. ఆ ఉద్యమాల సహకారం కోసం జగన్మోహన్ రెడ్డి గారికి మాకు అనుమతి ఇచ్చాడు, ఆ హామీ ఇచ్చాడు. ఆయన అంటే నడుస్తాం, ఆయన అంటే ఉంటాం, ఉద్యమం జాగా హైకోర్టు వచ్చేదాకా పోరాడతాం. నా పేరు ఓంకార్, కర్నూలు బార్ అసోసియేషన్.
మీరు మీరు చెప్పండి, అంటే ఇప్పటికే చంద్రబాబు
విభజన అన్నటువంటి ఆలోచన రావు అనే ఉద్దేశంతో వైసీపీ స్టాండ్ తీసుకునింది. ఈరోజు జేఏసీ కూడా అదే మాట మాట్లాడదు. అందుకు జేఏ వైసీపీ జేఏసీకి మద్దతుతో ఈరోజు ఈ గర్జన నిర్వహించడం జరుగుతోంది. మీరే గమనిస్తున్నారు ఈ జిల్లా ప్రజల యొక్క మనోభావాలు, విద్యార్థులు, విద్యార్థినీలు, వ్యాపారస్తులు, వాళ్ళలో ఒక బలమైనటువంటి కోరిక ఉంది. హైకోర్టు ఇక్కడ ఏర్పాటు చేస్తామంటే ఎందుకని చంద్రబాబు నాయుడు గారు హేళనగా మాట్లాడుతున్నారు, ఎందుకు దాన్ని వ్యతిరేకించే విధంగా మాట్లాడుతున్నాడు? రీసెంట్గా కర్నూలుకు వచ్చి తొడ